హాయ్ అండి, welcome to eshuscookhouse. Eshus cook హౌస్లో ఈరోజు మనము మిల్లెట్తో కిచిడి చేసుకుందామండి. మరి దీనికోసం ఏమేమి కావాలో చూసుకుందామా? శుభ్రం చేసుకొని కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, క్యారెట్, బఠానీ, ఆలుగడ్డ, కరివేపాకు, వీటితో పాటు శుభ్రం చేసుకున్న మిల్లెట్స్ మరియు ఎర్ర కందిపప్పు, వీటిని శుభ్రం చేసుకుని రాత్రి అంతా నానబెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకొని అందులోకి నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడెక్కాక ఇందులోకి బిర్యానీ దినుసులు వేసుకోవాలి. ఇలాచీలు, లవంగాలు, షాజీరా, పట్ట, బిర్యానీ ఆకు, స్టార్ పువ్వు, ఒక మరాఠీ మొగ్గ, ఇవన్నీ వేసుకొని కాసేపు వేయించేసుకోవాలి. ఇవి వేగాక ఇందులోకి ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలని కాసేపు వేయించుకోవాలి. ఉల్లిపాయలు తొందరగా మగ్గడానికి కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు కాసేపు వేగాక ఇప్పుడు ఇందులోకి మిగతా వెజిటేబుల్స్ అన్నీ వేసుకోవాలి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇది పచ్చివాసన పోయేంత వరకు దీన్ని వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మిల్లెట్స్ మరియు కందిపప్పు వేసుకోవాలి. దీనికి సరిపడా నీళ్ళు కూడా పోసుకోవాలి. ఈ టైంలో ఒకసారి టేస్ట్ చూసుకొని ఉప్పు సరి చూసుకోండి. ఇంకా అంతే అండి, మూత పెట్టేసి 5 విజిల్స్కి ఉడికించుకోవాలి. చూశారు కదా, వేడివేడిగా మిల్లెట్ కిచిడి ఎంత బాగుందో. మీరు ట్రై చేసి ఎలా ఉందో మీ ఫీడ్బ్యాక్ నాకు కామెంట్ సెక్షన్లో ఇవ్వండి. మీ ఫీడ్బ్యాక్ కోసం నేను వెయిట్ చేస్తూ ఉంటాను. Thanks for watching Eshuscookhouse. Bye. Please do subscribe.